Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయము ఒకటో వచనము. కాంగ్రిగేషనల్ రికార్డ్ అనే పేరుతో అమెరికా ప్రభుత్వం ప్రచురించే పుస్తకంలో మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అనే శీర్షికన కొంతకాలం క్రితం ఒక కథనం కనిపించింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఒంటి చేత గొప్ప సంఖ్యలో జపాన్ ఖైదీల్ని బంధించి తీసుకొచ్చిన పంతొమ్మిదేళ్ల సైనికుడికి అమెరికా ప్రభుత్వం బంగారు పతకాన్ని బహుకరించింది. తాను వాళ్ళనెలా తీసుకొచ్చాడో ఆ సమయంలో ఆ సైనికుడు ఇలా చెప్పుకొచ్చాడు: ఈ పతకాన్ని స్వీకరించేందుకు నేనేమాత్రం యోగ్యుడను కాను. జపాన్ సైనికుల్ని బందీలుగా తీసుకురావడం అనేది నేను ఊహించని విధంగా జరిగింది. నా ఐదుగురు సహచరులతో పాటు నేను జపాన్ సైనికులకు పట్టుబడ్డాను. వాళ్ళు నా కళ్ళ ముందే నా ఐదుగురు సహచరులను హతమార్చారు. ఆ సమయంలో నేను ఇరవై మూడో కీర్తన జ్ఞాపకం చేసుకున్నాను. నాలో నేను ప్రభు ప్రార్థన చేసుకున్నాను. నా ఆంతర్యంలో నేను భయంతో వణికిపోతున్నాను. ఎందుకంటే వాళ్ళు తన్ను తప్పక చంపేస్తారు. కానీ వాళ్ళు నన్ను చంపకుండా వేరొక చాటుకి ఖైదీగా తీసుకువెళ్లేందుకు ఒక సైనికుడికి అప్పగించారు. దట్టమైన బురదలో నా కాళ్ళు కూరుకుపోతుండగా నేను మెల్లమెల్లగా అడుగులేస్తూ ముందుకు నడవడం ప్రారంభించాను. ఆ సమయంలో నాలోని భయాన్ని అణుచుకునేందుకు నాకు సుపరిచితమైన ఈ క్రైస్తవ గీతాన్ని ఈలవేస్తూ నడవడం ప్రారంభించాను. దేవుని ఆశీర్వాదపు సహాయాన్ని అర్థించడానికి కూడుకుందాం. గాయం చేసేవాడు ఆయనే, గాయాన్ని కట్టేవాడు ఆయనే. మనల్ని అణగదొక్కేవారు అన్ని వేళలా విజయం సాధించలేరు, పారిపోతారు వారు. ప్రభు జోక్యం చేసుకున్న మరుక్షణాన విడువడు ఎడబాయడు ఆయన తన ప్రియమైన బిడ్డలని. ఘనమైన ఆయన నామానికి స్తుతి గీతికలు పాడుదాం. ఉన్నట్టుండి నా ప్రక్కన నడుస్తున్న జపాన్ సైనికుడు కూడా నాతో కలిసి ఈలవేయడం చూసి నేను నిర్ఘాంతపోయాను. అతడు ఈలవేస్తున్నది నేను ఈలవేస్తున్న పాటనే. క్రైస్తవ స్తుతి గీతికలోని మాధుర్యం నన్ను ఉర్రూతలూగిస్తుంది అంటూ స్వచ్ఛమైన ఆంగ్ల భాషలో అతడు పలికిన మాటల్ని విని నేను ఎగిరి గంతేశాను. సండే స్కూల్లో సేకరించబడిన విరాళాలతో నడిపించబడే ఒక ఇంగ్లీష్ స్కూల్లో తాను చదివినట్టుగా తరువాత మా మధ్య జరిగిన సంభాషణలో ఆ యువకుడు చెప్పాడు. జపాన్ క్రైస్తవులు యుద్ధాన్ని ఎంతగా ద్వేషిస్తున్నారో అతడు చెప్పుకొచ్చాడు. మేము చాలాసేపు క్రైస్తవ విశ్వాసాన్ని గురించి, ప్రార్థనా శక్తిని గురించి, క్రీస్తును హత్తుకొని జీవించే వాళ్ళు అనుభవించే అవధులు లేని ఆనందాన్ని గురించి మాట్లాడుకున్నాం. తర్వాత మేము మా కుటుంబ పరిస్థితులను గురించి కాసేపు సంభాషించాం.
చివరిగా మేము ఆ బురదలోని మోకరించి ప్రపంచమంతటా శ్రమలని హింసలను అనుభవిస్తున్న మానవాళి కోసం, మానవాళిపై దేవుని శాంతి సమాధానాలు కుమ్మరింపబడడం కోసం ప్రార్థించాం. మేము ప్రార్థన ముగించి పైకి లేస్తూనే తనని అమెరికా సైనిక దళాల వద్దకు ఒక సైనిక ఖైదీగా తీసుకువెళ్ళమని అతడు నన్ను కోరాడు. ఆ విధంగా తానొక క్రైస్తవుడిగా జీవించగలనని అతడు అభిప్రాయపడ్డాడు. అందుకు నేను సంతోషంతో సమ్మతించాను. నేను అతన్ని తీసుకుని వస్తుండగా అక్కడి బొరియల్లో దాక్కుని ఉన్న అనేక మంది క్రైస్తవులు బయటకు వచ్చి మాతో కలిశారు. మేము ఎలా కలుసుకున్నది నా స్నేహితుడు వాళ్లతో చెబుతున్నప్పుడు వాళ్ల ముఖాలలో వెల్లివిరిసిన ఆనందాన్ని నేను ఎన్నటికీ మరువలేను. మా ప్రయాణమంతటిలో మేము క్రైస్తవ నిరీక్షణ గురించే మాట్లాడుకుంటూ నడిచాము. అమెరికా సైనిక శిబిరానికి సమీపించే సమయానికెల్లా మేము ఈపాటికే వేసుకున్న ప్రణాళిక ప్రకారం వాళ్ళందరూ దిగాలు ముఖాలు పెట్టుకుని ముందు నడుస్తుండగా నేను తుపాకీ పట్టుకొని వాళ్ళని శిబిరానికి నడిపించాను. ఇది అనుకోని విధంగా నా జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన సంభవం. ఇందులో నా ప్రమేయం కానీ గొప్పతనం కానీ ఏమీ లేవు. అపరిమితమైన దైవిక కృప మాత్రమే ఇక్కడ కనిపిస్తుంది. దీనికోసం నేను ఎలాంటి పథకానికి అర్హుడను కానని విన్నవించుకుంటున్నాను.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.